శ్రీకాకుళం జిల్లా వాసులకు చలి వణుకు పుట్టిస్తోంది. ఉదయం నుంచే కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. చలికి సీనియర్ సిటిజన్స్ తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఒక పక్క చలి తీవ్రత పెరిగింది, మరోపక్క వాతావరణంలో మార్పులు రావడంతో వృద్ధులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వరప్రసాద్ అందిస్తారు.
శ్రీకాకుళం జిల్లాలో చలి తీవ్రత పెరిగింది. ఒక్కసారిగా వాతావరణం మార్పులు రావడంతో సిక్కుల వాసులు ఉక్కిరిబిక్కిరి అవుతున్నారు. ఒక్కసారిగా ట్వంటీ డిగ్రీస్ సెల్సియస్కి పడిపోవడంతో జిల్లా వాసులు ఏమనుకుంటున్నారు, అదేవిధంగా ఈ వాతావరణంలో మార్పులు వల్ల సీనియర్ సిటిజన్లు ఎటువంటి ఇబ్బందులు పడుతున్నారు అనే అంశాన్ని కొంత తెలుసుకునే ముందు ఇక్కడ చాలా మంది సీనియర్ సిటిజన్స్ ఇక్కడ ఎక్సర్సైజ్ చేస్తున్నారు. చుట్టూ ఎందుకంటే పచ్చని వాతావరణం మధ్యలోనే వీళ్ళు చేస్తున్నారు. తెల్లవారుజామున ఆ ఏడు గంటలకి వరకు బయటికి రాలేని స్థితిలో ఉన్న ఈ సమయంలోని వీళ్ళు ఈ విధంగా ఎక్సర్సైజ్ చేయడం, ఒక పక్కన పొగమంచు, మరో పక్కన కాలుష్యంతో వీళ్ళు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారు అన్న అంశాన్ని కొంతమంది సీనియర్ సిటిజన్లు ఉన్నారు. వాళ్ళని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం ఒకసారి చేద్దాం. ఒకసారి వాతావరణ మార్పులపై మీ తాలూకా మనోభావం ఏంటంటే చెప్పండి.
వాతావరణ మార్పులు అనేవి పరిసర అంటే కాలాన్ని మనం దుర్వినియోగం అంటే పరిసరాలను దుర్వినియోగం చేస్తే కాలం మనల్ని క్వశ్చన్ చేస్తుంది. మీరు పర్యావరణ హితంగా ఉండడం లేదు కాబట్టి ఇలాంటి కాలాలు వస్తాయని మనకు హెచ్చరికలు. చూడండి, ఎప్పుడైతే ఒక కాలం మనకి హెచ్చరిస్తుంటే మనం పట్టించుకోమో అది భూగోళం యొక్క వ్యవస్థని, భూగోళం యొక్క అంటే భౌగోళికమైనటువంటి మార్పులకి నాంది ప్రస్తావన అవుతుంది. అది ముఖ్యంగా ఈనాడు చెట్లు నరకడం అయితేనేమి, ప్లాస్టిక్ వినియోగం అయితేనేమి, యంత్రాల వ్యర్థాలు అయితేనేమి, అనేకమైనటువంటి ఔషధాల వ్యర్థాలు అయితేనేమి భూమిలోకి మనం పంపిస్తున్నాము. ఈవేళ మన దగ్గర ఉన్నటువంటి ఫ్యాక్టరీల్లో ఉన్నటువంటి వ్యర్థాలను భౌగోళికంగా ఎప్పుడైతే మనం డంప్ చేస్తున్నామో భూమిలోకి, ఆ వ్యర్థాలు ఏమవుతాయంటే అవి చాలా సంవత్సరాలుగా భూమిలో ఉండిపోతాయి. వాయు కలుష కలుషితం, నీటి కలుషితం, అలాగే అన్ని పొల్యూషన్లు వచ్చి వ్యవస్థని నాశనం చేస్తుంది. కాబట్టి మనందరం కూడా ఋషులు పాటించినటువంటి సిద్ధాంతాలు పాటిస్తూ, ప్లాస్టిక్ని నిషేధిస్తూ, ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గిస్తూ మనం అనేక మార్పులకి జీవన విధానంలో మార్పులు తెచ్చుకున్నప్పుడు మాత్రమే ఈ అదేంటి సన్నగా ఆకాశంలో అంటే మేఘాలు బరస్ట్ అవ్వడం కానీ, ఒకేసారి సంవత్సరం మొత్తం పడవలసినటువంటి వర్షం రెండు రోజుల్లో పడడం కానీ తగ్గుతూ తగ్గుతుంది. ఇవి అనేకమైనటువంటి పర్యావరణమైనటువంటి హితమైనటువంటి కార్యక్రమాలు మానవాళి నిర్వహించుకున్నప్పుడు మాత్రమే ఈ వ్యవస్థ బాగుంటుందని తెలియజేసుకున్నాం.
సార్, ఒక్కసారిగా వాతావరణంలో మార్పులు వచ్చాయి, దీనికి కారణాలు ఏమిటి? అసలు మా ఇది మానవ తప్పిదమా లేకంటే పర్యావరణంలో వచ్చిన మార్పులా? దీనిపై ఏమనుకుంటున్నారు? మీ మనోగత ఒకసారి చెప్పండి.
ఈరోజు వాతావరణంలో మార్పులు అన్నటువంటివి సహజ సిద్ధంగా వచ్చినవైతే కావు. వీటికి మానవ తప్పిదాలు కూడా చాలా కారణమవుతూ ఉన్నాయి. వీటిని మనం సరిదిద్దకపోతే భావితరాలు పూర్తిగా మానవ జాతి అంతరించిపోయే అవకాశం కూడా కనబడుతోంది. ఈ విషయంలో నిన్న పదో తేదీన బ్రెజిల్లో అంతర్జాతీయ సమావేశం ఒకటి ప్రారంభమైంది. అసలు పర్యావరణ పరిరక్షణ కోసం ప్రపంచ దేశాలు చేపట్టవలసినటువంటి చర్యలు ఏంటి, గతంలో జరి గత ఏడాది జరిగినటువంటి సదస్సులో ఒప్పుకున్నటువంటి వాటిని దేన్ని కూడా కొన్ని దేశాలు అమలు చేయలేదు. ఇప్పుడు పర్యావరణ పరిరక్షణ కోసం దేశాలన్నీ నడుం కట్టాలని ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలో ఒక సమావేశం నిర్వహించబడుతోంది. అది పది రోజుల పాటు కొనసాగుద్ది. ఇందులో నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఈ విషయంలో ప్రతి పౌరుడికి బాధ్యత ఉంది, ప్రభుత్వాలదే కాదు అన్నటువంటి విషయాలను కూడా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పర్యావరణ కాలుష్యానికి కారణం ఒక కర్మాగారాల పొగలు కాకుండా మరి మనము పర్యావరణ హితమైనటువంటి కార్యక్రమాలు చేపట్టకపోవడం, అరవు అడవుల శాతం కూడా తగ్గిపోయింది. ఈవేళ ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే కేవలం ఇరవై రెండు పాయింట్ ఏడు శాతం మాత్రమే హరితహారం ఉంది. దీన్ని ముప్పై ఏడు శాతానికి పెంచాలి అని మన ప్రభుత్వం భావిస్తోంది. నలభై ఏడు నాటికి యాభై శాతం హరితహారంగా ఆంధ్రప్రదేశ్ మారాలి అన్నటువంటి ఆలోచనలో ఉన్నారు. కానీ ఇది ఎంతవరకు సాధ్యం అంటే పౌరులందరూ సహకరించినప్పుడే సాధ్యం. మనం ఒక పరిశుభ్రమైనటువంటి పరిసరాలు ఆరోగ్య కారకాలు. వాటిని ఏ రోజైతే మనం ఆ చక్కగా ఉంచుకుంటామో మన పరిసరాలని, మన ఆరోగ్యాలు కూడా బాగుంటాయి. ఈ వాతావరణ మార్పులు ముఖ్యంగా సీజన్స్లో ఏ సీజన్లో ఉండవలసిన ధర్మం, ఏ ఋతువులో ఉండవలసిన ధర్మం ఆ ఋతువులో ఉండడం లేదు. సముద్రాలు ఉప్పొంగి ఓళ్ల మీదకు వచ్చి పడుతూ ఉన్నాయి. ప్రకృతి వైపరీత్యాలు విపరీతంగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇవి పెరగడానికి కారణాలు ఏంటి అంటే మానవ తప్పిదాలు చాలా ఉన్నాయి. కాలుష్య సాగరాలుగా సాగరాలు మారిపోతూ ఉన్నాయి. ఉదాహరణకి కొన్ని నదులు తీసుకుంటే మన గ్రామాల పట్టణాలను అనుసరించి వెళ్తూ ఉన్నటువంటి నదుల్లోకి పట్టణ అపరిశుభ్ర వాతావరణం మొత్తము ఆ నదుల్లోకి పంపించేస్తూ ఉన్నారు. ఈ వీటి పట్ల చర్య తీసుకోవాలి. ఇటీవలే శ్రీకాకుళం జిల్లాలో యువత అందరూ కలిసి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. దాని ద్వారా నా నాగావళి నదిని పరిరక్షించుకోవాలి అని అక్కడ పరిశుభ్రత కార్యక్రమాలను చేపడుతున్నారు. ఇటువంటి కార్యక్రమాలు అన్ని నదుల పరిసరాల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చేపడితే చాలా అద్భుతంగా ఉంటుంది అన్నటువంటిది నా అభిప్రాయం.
ఇది విన్నారు కదా, పరిశుభ్రత ఉండాలి, అలాగే వాతావరణంలోని సమతుల్యత ఉండాలి. ముఖ్యంగా పర్యావరణాన్ని మనం ఎంత పరిరక్షించుకుంటే మనకి అంత బాగుంటుందని చెప్పేసి సీనియర్ సిటిజన్ చెప్తున్నారు. మన తప్పిదమే వాతావరణంలో మార్పులు. ఏ సీజన్లో రావాల్సిన ఋతువు, ఏ సీజన్లో రావాల్సిన ఆ వాతావరణ మార్పులు రాకుండా ఇష్టారాజ్యంగా రావడానికి కారణం మనం చేసుకున్న తప్పిదాలని చెప్పేసి సీనియర్ సిటిజన్ల తాలూకా మనోభావం. ఇది శ్రీకాకుళం జిల్లాలోని చలి తీవ్రతకి, వాతావరణ మార్పులకి వాళ్ళ తాలూకా మనోగతం. కెమెరామెన్ గోపితో వరప్రసాద్, hmtv.